NTV ఆఫీస్లో NTV chairman Tummala Narendra Chowdary గారు కేక్ కట్ చేస్తున్నారు. లైవ్ చూద్దాం.
వెళ్ళు వెళ్ళు.
ప్రతిక్షణం ప్రజాహితమే. కొలబద్దగా ప్రతిక్షణం విలక్షణంగా పత్రికా స్వాతంత్ర స్ఫూర్తితో విలువలు వీడకుండా NTV పయనింపజేస్తుందని ఈ సందర్భంగా మా NTV కుటుంబం తరపున నేను వాగ్దానం చేస్తున్నాను.
సత్యమేవ జయతే, సాహసమేవ జయతే, సత్యమేవ జయతే, సాహసమేవ జయతే. అనునిత్యం స్ఫూర్తియదే, సడలని ధైర్యమదే, వెలుగుల తీరమదే. రచనం వచనం గమనం గమ్యం ప్రాణం ప్రస్థానం. జనగణ మనమానినాద గీతం చెదరని చైతన్యం. సత్యమేవ జయతే జయ జయతే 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 సత్యమేవ జయతే జయ జయతే.
స్వతంత్రమైనది మా గళం,
ప్రతిక్షణం అది ప్రజాహితం.
స్వతంత్రమైనది మా గళం,
ప్రతిక్షణం అది ప్రజాహితం. నిజాలనే దాచే ఆ చీకటులను చీల్చే నిజాయితీ మాకున్న బలం.
ప్రమాదమంచున పయనిస్తూనే ప్రజావంచకుల ఎదిరిస్తూనే
న్యాయం కోసం నాలుగు దిక్కుల ప్రతిధ్వనించే నాలుగో సింహం. సత్యమేవ జయతే, సాహసమేవ జయతే, సత్యమేవ జయతే.
చెమ్మగిల్లిన కన్నుల కోసం, సొమ్మసిల్లిన బతుకుల కోసం, చెమ్మగిల్లిన కన్నుల కోసం, సొమ్మసిల్లిన బతుకుల కోసం, గుండె గుండెను ఏకం చేసి అండదండగా నిలబడతా,
అండదండగా నిలబడతా. చెమ్మగిల్లిన కన్నుల కోసం, సొమ్మసిల్లిన బతుకుల కోసం, గుండె గుండెను ఏకం చేసి అండదండగా నిలబడతా. ప్రజలకు జవాబుదా.
అన్న కేబుల్ రమేష్ అన్న cable
Cable cable cable please cable please.
పక్కరా పక్క.
అబ్బాయి స్పూన్లు తీసుకురా అక్కడ ఉన్నాయి.
రమేష్ అన్న ఎవరిని కేబుల్ దొక్కని అడ్డొస్తున్నారు చూడు.
కేబుల్ కేబుల్ దేవి గారు, దేవి గారు కేబుల్ ఎవరు?
శర్మన్న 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 దేవి గారు
టిష్యూ చిరంజీవి అవసరం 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 సార్ తిన్నారు.
మీరు అడ్డు రాకండి, మీరు అడ్డు రాకండి
కొద్దిగా అడగరా, కొద్దిగా అడగరా.
అన్న, మీరు అటు వెళ్ళండి,
అబ్బా టిష్యూ అబ్బాయి
మీరు అడ్డు రాకండి కొద్దిగా సార్.
ఇక్కడ ఉన్న టిష్యూ.
పీసెస్ మీడియం తీగా.